తమిళంతో పాటు తెలుగులోనూ విజయ్ ఆంటోనీకి మంచి క్రేజ్ ఉంది. అందువలన తమిళంతో పాటు తన సినిమాలన్నీ తెలుగులోనూ తప్పకుండా రిలీజ్ అయ్యేలా చూసుకుంటూ ఉంటాడు. అలా తమిళంలో ఆయన చేసిన మజై పిడికిత మనితన్ సినిమా ఆగస్టు 2వ తేదీన థియేటర్లకు వచ్చింది. తెలుగులో ఈ సినిమా toofan టైటిల్తో ప్రేక్షకులను పలకరించింది. ఈ నెల 23వ తేదీ నుంచి అమెజాన్ ప్రైమ్లో అందుబాటులోకి వచ్చింది. ఇది ఒక సీక్రెట్ ఏజెంట్ కథ. గతం చేసిన ఒక గాయం కారణంగా అతను నిర్లిప్తంగా ఉంటూ ఉంటాడు. లోకం దృష్టిలో అతను చనిపోయాడు. కానీ తాను ఎవరన్నది తెలియని ఒక ప్రాంతంలో ఒక ఆపరేషన్ నిమిత్తం అతన్ని నియమిస్తారు. అక్కడి ఎమోషన్స్ అతన్ని ఎలా కదిలిస్తాయి, అప్పుడు అతనేం చేస్తాడు అనే ఒక కథనంతో ఈ సినిమా నడుస్తూ ఉంటుంది. హీరో యాక్షన్లోకి దిగడం వరకు ఫస్ట్ పార్ట్గా, ఆ తర్వాత సెకండ్ పార్ట్ ఆడియన్స్ను పలకరిస్తాయి. విజయ్ ఆంటోనీ సినిమాలు ఒక కాన్సెప్ట్కి లోబడి కొనసాగుతాయి. లవ్, రొమాన్స్, డ్యూయెట్లు అతనికి నప్పవు కూడా. అదే పంతాలో ఈ కథ కూడా నడుస్తుంది. ఫ్లాష్ బ్యాక్ కారణంగా ఫస్ట్ హాఫ్ అంతా హీరో దిగాలు పడిపోయినట్టుగా ఉంటాడు. దాంతో ప్రేక్షకులు కూడా ఉసూరుమంటూ ఉండవలసిన పరిస్థితి. ఇక సెకండ్ హాఫ్ నుంచి హీరో కాస్త యాక్టివ్ అవుతాడు. అయితే ఇక్కడ కూడా అతనికి లవ్ ట్రాక్ ఏమీ ఉండదు. సీరియస్గానే తాను అనుకున్నది చేస్తూ వెళ్తుంటాడు. ఈ సినిమా చూసిన తర్వాత ఇలాంటి కథలను ఇంతకు ముందు చాలానే చూసాం కదా అనిపిస్తుంది. పాత అంశాల మధ్య కొత్తగా మెరిసే పాయింట్ ఏమీ లేదే అనే ఒక భావన కలుగుతుంది. సీనియర్ స్టార్ హీరోలు ఉన్నప్పటికీ వినోదపరమైన అంశాలు లేని ఒక సాదా సీదా కథగానే ఇది తోస్తుంది. విజయ్ మిల్టన్ ఫోటోగ్రఫీ, అచ్చు రాజమణి నేపథ్య సంగీతం పర్వాలేదు. ప్రవీణ్ ఎడిటింగ్ ఓకే అనిపిస్తుంది. హీరో ఎందుకు మూడీగా ఉంటున్నాడు అనే విషయం ప్రేక్షకులకు చెప్పడానికి దర్శకుడు చాలా సమయం తీసుకున్నాడు. అప్పటి వరకు ఆడియన్స్ అయోమయంలోనే ఉంటారు. ఇక సత్యరాజ్, శరత్ కుమార్ వ్యూహం ఏమిటనేది కూడా ఆడియన్స్కి అర్థం కాదు. హీరోయిన్ కాళ్లపై విలన్ పడటం, తనని ప్రేమిస్తున్న హీరోయిన్ను హీరో తన ఫ్రెండ్కి లింక్ చేయడం లోపాలుగా అనిపిస్తాయి. ఆశించిన స్థాయిలో అలరించలేకపోయిన యాక్షన్ డ్రామా ఇది.